Hi friends, this is Genius Jegatha vlogs channel. అందరూ బాగున్నారా? మేము కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసాం. ఈరోజు వీడియోలో ఏంటంటే మా Jegatha first time నేరేడు పళ్ళు తింటుంది. తనకి ఇష్టపడేలా చేయడానికి తీసుకొచ్చాను. యాక్చువల్లీ తను జంక్ ఫుడ్ కానీ ఏమీ అలవాటు చేయకూడదు, ఫ్రూట్స్ అలవాటు చేయాలి, హెల్తీ ఫుడ్ అలవాటు చేయాలనే కాన్సెప్ట్తో తనకి తీసుకొచ్చాను.
నేరేడు పండా
తింటుందో లేదో చూడాలి.
తింటున్నావా? ఎట్లా తింటారమ్మా?
తింటుంది, తీసుకోవడం అయితే తీసుకుంది కానీ తినట్లేదు ఇంకా.
ఎట్లా తింటారు?
వీటిలో ఈ నేరేడు పళ్ళు హెల్త్కి చాలా మంచిది.
ఎట్లా తింటారమ్మా? ఆమ్ తింటారా, బూ తింటారా?
సీజనల్ ఫ్రూట్ కదా, అందరూ తెచ్చుకుని తినండి. ఎందుకంటే ఇందులో phosphorus and iron, vitamins C ఉంటుంది, బి ఉంటుంది,
దాచుకున్నావా? దాచిపెట్టావా?
మెయిన్లీ ఐరన్ ఉంటుంది. మంచిది పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా. అందరూ తినడానికి ట్రై చేయండి, ఎందుకంటే సీజనల్ ఫ్రూట్ కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ హెవీ వెయిట్ ఉన్న వాళ్ళు కూడా తీసుకుంటే వెయిట్ లాస్ త్వరగా అవుతారు ఈ ఫ్రూట్ వల్ల. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను.
అరే వద్దు, చాలుమా. ఇగో ఇది తిను.
ఆమెకైతే నచ్చింది. ఎట్లా తింటుందో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.